దుర్గా దుర్గార్తిశమని దుర్గా పద్మిని వారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యానభాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభా దుర్గధారిణి నామావళిమిదం యస్తు దుర్గాయా సుధీ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధగతోపి వా ద్వాత్రింశన్నాముపాఠేన ముచ్యతే నాత్ర సంశయః.